Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు రెసిపీ వచ్చేసరికి శ్రీ ఏకాదశి వస్తుంది కదండి. ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పేలాలు మరియు పేలపిండి అండి. ఎలా చేసుకోవాలి, చాలా బాగుంటుందండి pelala pindi. అది కూడా రెండు రెసిపీస్ నీట్గా డీటెయిల్డ్గా చూపించేసాము. మరి ఎలా చేయాలి ప్రాసెస్ అని చూసేయండి. మరి దానికన్నా ముందు please like and subscribe to my YouTube channel. ఈ జొన్నలతో పేలాలు చాలా మంచిదండి హెల్త్కి. చూడండి, ఇక్కడ జొన్నలు నీట్గా చెరిగేసుకోవాలి. చాటలో అన్నా చెరుక్కోవచ్చు, ఇలా జల్లడిగా ఉన్న బుట్ట ఉంటుంది కదండి, దాంట్లో అన్నా ఏమైనా డస్ట్ ఉన్నా అలా చెరుక్కోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఒక ఫుల్ గ్లాస్ ఉంటుంది కదండి, కొలత గ్లాసు, ఆ గ్లాస్ వరకు తీసుకున్నామండి. ఒక గిన్నెలో వాటర్కి బాయిల్ పెట్టేసాము. కొంచెం బబుల్స్ బబుల్స్ వచ్చేస్తున్నాయి కదా వాటర్. అప్పుడు వెంటనే ఈ జొన్నలు ఉన్నాయి కదండి, ఆ జొన్నలు అనేది వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఆ వాటర్ అనేవి నీట్గా ఒక గరిటె తీసుకొని బాగా మరిగించుకోండి. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. నీట్గా పైన తెట్టలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు నీట్గా వంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా గరిటెతో తిప్పేసుకుందాము. ఈ జొన్నలతో పేలాలు అనేవి మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయము. నీట్గా పేలాలు బాగా వస్తాయండి. చూడండి, బాగా మరిగిపోయింది కదా, తెట్టలాగా పైకి ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు నీట్గా వడగట్టేసుకుందామండి. ఒక జల్లెడ తీసుకొని నీట్గా వాటర్ అన్ని నీట్గా స్ట్రెయిన్ చేసేసుకుందాము. స్ట్రెయిన్ చేసేసుకున్నాం కదండి. ఈ రెసిపీ వచ్చేసరికి మా పిన్ని చేసిందండి. అందరికీ తెలియాలని చెప్పి పేలాలు ఎలా చేసుకోవాలని తెలియాలని చెప్పి చూపిస్తున్నామండి. చూడండి, ఇప్పుడు వాటర్ని నీట్గా స్ట్రెయిన్ చేసేసుకున్నాం కదా. ఆ కాటన్ క్లాత్ మీద నీట్గా పరిచేసుకుందామండి. నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 4 గంటల పాటు అలా ఆరబెట్టేసుకోవాలండి. నీట్గా డ్రై అయిపోతుంది ఒక 4 అవర్స్ తర్వాత. మరి నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి బాండి పెట్టుకొని స్ట్రాంగ్గా ఉన్న బాండి పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. టోటల్ ప్రాసెస్ అనేది మనం ఆరబెట్టుకున్న జొన్నలు ఉన్నాయి కదండి, ఒక గుప్పడి తీసుకున్నాము. ఒక గుప్పుడు తీసుకొని వేసేసుకొని గరిటె తీసుకొని కలితిప్పుకుంటూ ఉండాలి. అవి పాప్ అవుతున్నప్పుడు, పేలుతున్నప్పుడు ఏదైనా బాండి ఉంటుంది కదండి, ఆ బాండి పెట్టి క్లోజ్ చేసుకోవాలండి. మూత పెట్టి క్లోజ్ చేసుకుంటే మన మీద పడకుండా ఉంటుంది. చూడండి, అలా కలితిప్పుకుంటూ ఉండాలి. టోటల్ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అప్పుడు మనకి త్వరగా వచ్చేస్తాయి. అసలు ఆయిల్ అనేది యూజ్ చేయకుండా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, పేలుతున్నాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. అప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తూ ఉంటాయి.
మళ్ళీ ఒకసారి మూత తీసి కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. అప్పుడు నీట్గా అన్నీ వచ్చేస్తాయండి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనవండి పేలాలు. ఏకాదశి అనే ఆ రోజుని మనం పేలాల పండుగ అని కూడా అంటారండి. పేలాల పండుగ కూడా అని కూడా పిలుస్తారు కొన్ని ప్లేసెస్లో. ఆ రోజు, ఆ ఏకాదశి రోజు ప్రసాదంగా తప్పకుండా తీసుకుంటారు. ఈ pelala pindi కానీ పేలాలు కానీ తీసుకుంటారు, ప్రసాదంగా కూడా చేస్తారండి. హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి కదా. అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని అన్నీ బాగా వేయించేసుకున్నామండి. చాలా త్వరగా అయిపోతుంది. అవి ఆరబెట్టుకుంటేనే చాలు, మిగతా ప్రాసెస్ మొత్తం చాలా త్వరగా ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ బాగా ఫ్రై చేసేసుకున్నాం కదా. పేలాలు అనేవి కూడా రెడీ అయిపోయాయి. ఇది నైవేద్యంగా విష్ణుకి పెడితే చాలా మంచిదండి, విష్ణుమూర్తికి. ఈ ఏకాదశి అనేది ఏమంటారంటే, ఇప్పుడు నుంచి అన్ని పండగలు ఉంటాయి కదండి, స్టార్ట్ అవుతాయి. ఇది ఫస్ట్ పండగగా గుర్తిస్తారండి. ఇంక నుంచి మనకి అన్ని పండగలు స్టార్ట్ అని అంటారు ఏకాదశి వచ్చింది అంటే. చూడండి, పేలాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి pelala pindi అన్నాం కదండి, చాలా బాగుంటుంది టేస్ట్. అది కూడా ఎలా చేయాలి అంటే చూసేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి బాండీ పెట్టుకున్నామండి. బాండీ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకున్నామండి. గీ యాడ్ చేసుకున్నాక దీంట్లోనే ఒక చిన్న కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు నిండా బాదం తీసుకున్నామండి. ఆ బాదం వేసేసుకొని హాఫ్ వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోనే సేమ్ కప్పుతో కాజు ఉన్నాయి కదండి, జీడిపప్పు, ఆ జీడిపప్పు కూడా వేసుకుంటున్నామండి. వేసుకొని ఆ రెండు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రెండు కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ సేమ్ కప్పుతో కొబ్బరి ఉంది కదండి, ఎండు కొబ్బరి తురుము, ఆ తురుము కూడా వేసేసుకుంటున్నాం. ఆ తురుము అనేది గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు పట్టదండి, ఒక 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. మీకు కప్ చూపిస్తున్నాం కదండి, ఆ కప్పుకి అన్ని 3 సేమ్ మెజర్మెంట్ వేసుకున్నామండి. కొలత ఏం లేదు, చేతికి ఎన్ని వస్తే అట్లా కొన్ని అట్లా ఉదారగా. ఇప్పుడు బాదం వచ్చేసరికి ఒక 20, కాజు ఒక 20 అట్లా వేసుకున్నామండి. 10 నుంచి 20 వరకు సరిపోతుంది. ఎక్కువగా ఈ ప్రసాదము గుంటూరు జిల్లాలో, ప్రకాశం జిల్లా ఆ స్టైల్ ఎక్కువగా అక్కడ చేస్తారండి tholi ekadasi అప్పుడు. కృష్ణుడికి ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టము. ఎక్కువ కృష్ణుడికి నైవేద్యంగా ఈ పేలపిండి అనేది చేస్తుంటారండి.
చూడండి, కొబ్బరి అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోనే శనగపప్పు ఉంది కదండి, సేమ్ కప్పుతో దాని నిండా వేసుకున్నామండి. ఆ శనగపప్పు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక 2 మినిట్స్, 2 to 3 మినిట్స్లో కొంచెం హీట్ అయితే సరిపోతుందండి. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి మిక్సీ తీసుకున్నామండి. ఇప్పుడు ఈ మిక్సీలో పేలాలు ఉన్నాయి కదండి, ముందుగా వేయించుకున్న పేలాలు, అవి మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం బరగ్గా పట్టుకోవాలి, మరీ మెత్తగా అక్కర్లేదు, కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, బరగ్గా ఇట్లా మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా బరగ్గా పట్టుకుంటే సరిపోతుందండి, మెత్తగా చేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఈ పేల పిండిని మొత్తం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నామండి. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ సేమ్ మిక్సీలో మనం కాజు ఇవి ఫ్రై చేసేసుకున్నాం కదా, అవన్నీ పౌడర్గా చేసుకోవాలండి. దీంట్లో కొంచెం ఇలాచీ కూడా ఉంటుంది కదండి, ఇలాచీ కూడా వేసుకోండి మిక్సీ పట్టుకునేటప్పుడు, బాగుంటుంది టేస్ట్ ఇలాచీ వేసుకోవడం వల్ల. చూడండి, బాదం, కాజు, ఈ కొబ్బరి, శనగపప్పులు, ఇలాచీ అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా మనం పేలాలు ఉన్నాయి కదండి, ఆ పేల పిండిలో ఈ పౌడర్ అనేది యాడ్ చేసేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ కాజు బాదం టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ పౌడర్ని ఉంది కదండి, ఈ పౌడర్ని మనం పేలాల పిండి ఉంది కదా దాంట్లో వేసేసుకొని రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసుకొని మళ్ళీ రెండు కలిపి ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిక్సీలో కొంచెం బెల్లం అండి, మీకు స్వీట్నెస్ని బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. క్వాంటిటీ అనేది ఏమి ఉండదు. మనకి స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోవాలి, తక్కువ కావాలంటే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. బెల్లం వేసేసుకొని ఈ రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, చూడండి, మిక్సీ పట్టేసుకొని బౌల్లోకి వేసేసుకున్నాము. ఒక గిన్నెలోకి వేసేసుకొని మొత్తం చేత్తో అలా బాగా పిసికినట్టు కలిపితే ఆ స్వీట్నెస్ ఈ పొడి బాగా కలిసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చేత్తోనే మిక్స్ చేసుకోండి, అప్పుడే మీకు అన్నీ మిక్స్ అయ్యి అప్పుడు ఆ టేస్ట్ అనేది బాగా అర్థమవుతుంది. చూడండి, మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. దేవుడికి ప్రసాదంగా ఆ పేలాలు, పేలపిండి అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా చేసుకున్నామండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మరి లేట్ ఎందుకండి, మీరు కూడా ఈ రెండు నైవేద్యాలు tholi ekadasi రోజు విష్ణుమూర్తికి చేసి అందరూ ప్రసాదంగా తీసుకొని అందరూ హ్యాపీగా ఉండండి. ఓకే అండి, thank you so much. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే please like and subscribe to my YouTube channel. Thank you.